పిచ్చి ముదిరిందని చెప్పు, నిజం చెప్పావు అనుకుంటాం. పిచ్చి ముదిరింది, భార్య రానంత వరకు వచ్చావు, క్రమంగా ఉన్నావు, పర్ఫెక్ట్గా ఉన్నావు, అందరికీ మాదిరిగా ఉన్నావు. ఆ వచ్చేసరికి మొదటివాడు ఏమయ్యాడు? కడపటి వాడయ్యి సాకులు చెప్తున్నాడు. అబ్బా, కానీ ఈ డేరు చూడండి, రాలేను అమ్మా రేయ్, ఎంత దమ్ముంది వీడికి, ఎన్ని గుండెలండి వీడికి. చదువమ్మా.
అప్పుడు ఆ దాసుడు
ముందు ఇద్దరు బెటర్ కదండి. నేను ఒక
స్త్రీని వివాహము చేసుకున్నాను, అందుచేత నేను రాలేనని.
చేసుకున్నాను, అమ్మా నేను రాలేను, ఏం చేసుకుంటావు చేసుకో అని. వాడుక భాషలో బాగోదు ఆ మాట. రాలేను. మరి కార్డు ఎందుకు తీసుకున్నావు? నేను రాలేను, నాకు వద్దు అనొచ్చు కదా. పిలుపెందుకు అందుకున్నావు? అక్కడ ఏమో రెడీగా ఉంది. ఏం రెడీగా ఉంది? ఈ బ్యాచ్ ఏమో రావట్లేదు. ఇది ఏ బ్యాచ్? ఇది నెపములు చెప్పే బ్యాచ్. ఇది సాకులు చెప్పి తప్పించుకునే బ్యాచ్. సంఘంలో ఖచ్చితంగా ఉంటుంది ఈ బ్యాచ్. ఈ బ్యాచ్ ఆడ ఉండదు, దేవుని రాజ్యంలోనే ఉంటుంది. మా రాజ్యంలో కూడా ఉంది ఈ బ్యాచ్. పేర్లు చెప్తే గుండె ఆగి సత్తారు, అందుకని చెప్పను. గుండె ఆగి చావడానికి అంత బలహీనమైన గుండె కాదులేండి. ఇవన్నీ మామూలు గుండెలు కాదు ఇవి. అసలు సింహం గుండె కూడా పనికిరాదు మా రాజ్యంలో ఉన్న గుండె ముందు. ఇది ఒక బ్యాచ్ అన్నమాట. ఇది ఈ బ్యాచ్తో జాగ్రత్త. అర్థమైందండి? అది ఇదేమో నెపములు చెప్పే బ్యాచ్, అక్కడేమో విందు. అది ఏ విందు? మామూలు విందు కాదు, అది చాలా గొప్ప విందు, చాలా గొప్ప విందు. ఇంట్లో కొన్ని పాయింట్లు ఉన్నాయి, అవి చెప్తాను, వీలైతే రాసుకోండి. ఒకటి, ఇంతకీ ఏమిటా విందు? రెండు, ఎక్కడిది ఆ విందు? మూడు, ఈ విందుకు రాని వారు ఎవరు? ఇది తేలిపోవాలి.
పిలువబడిన వారు ఎవరు? ఈ విందుకు పిలువబడిన వారు ఎవరు? నెంబర్ 1, తెస్సలోనిక మొదటి పత్రిక. తెస్సలోనియులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం, 2:14.
అవును సహోదరులారా,
అవును సహోదరులారా,
మీరు యూదయలో క్రీస్తు యేసునందు దేవుని సంఘమునకు పోలి నడుచుకొనిన వారైతిరి. వారి యూదుల వలన అనుభవించినట్టి శ్రమలే మీరును మీ సొంత దేశస్థుల వలన.
ఆగమ్మా, మొదటిది చదువుతున్నారు కదా, 2కి వెళ్ళండి. రెండవ తెస్సలోనిక 2:14 చదవండి.
మీరిలాగున రక్షింపబడి
మీరు ఇలాగున రక్షింపబడి
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క
మహిమను పొందవలెనని
మహిమను పొందుకోవాలని
ఆయన మా సువార్త వలన
ఆయన మా సువార్త వలన అది పిలువబడిన వారు ఎవరు అంటే సువార్త వలన పిలువబడిన వారు.
మిమ్మల్ని పిలిచెను.
సువార్త వలన పిలువబడిన వారు ఎవరు అనగా మనమే. మనం ఎలా పిలువబడ్డాం? సువార్త వలన మనము పిలువబడ్డాము. పిలువబడి విశ్వసించి మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మాన్ని పొంది ఆయన రాజ్యంలో సభ్యులుగా, ఆయన కుటుంబంలో పిల్లలుగా మనం చేరి ఉన్న వారం అన్నమాట. వాళ్ళందరికీ విందును గూర్చినటువంటి పిలుపు, విందును గూర్చినటువంటి పిలుపు ఉంది అన్నమాట. అంటే ఆ విందుకు పిలువబడిన వారు ఎవరు అనగా బాప్తిస్మము పొంది రాజ్యంలో చేరినటువంటి మనమే ఆ విందుకు పిలువబడినటువంటి వారము.